ఏదో పాటలు వస్తుంటాయి. ఇక్కడ ఒక మైక్ అరేంజ్ చేస్తారు. ప్రతి శుక్రవారం నాడు ఒక టైం పెట్టుకోండి, 8 నుంచి 9 మధ్యన రండి. అందరు వచ్చేసేసి ఇక్కడ మరి భజన కార్యక్రమము, లేకుంటే భక్తి కార్యక్రమము, ఒక పాటలు. ఇప్పుడు ఏ విధంగా మీరు చిట్టీలు వేసుకొని లగ్గం పెట్టుకున్నారు, అదేవిధంగా ప్రతి శుక్రవారం వచ్చేసి ఇక్కడ అమ్మవారిని స్మరించుకుంటూ కూర్చున్నాను. ఇక్కడ ప్రతి శుక్రవారం కూర్చుంటే అమ్మవారు కూడా మీ అందరు కూడా చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ అమ్మవారు ఉన్నారని చెప్పేసి భావిస్తాం. లేదు, అమ్మవారు 10 రోజులైంది, వెళ్ళిపోయింది, ఇంకా మనం మళ్ళీ అమ్మవారు వచ్చినప్పుడే వద్దాం అని మనసులో ఉంచుకోకుండా ప్రతి శుక్రవారం వచ్చేసి అమ్మవారిని ఇక్కడ ఉన్నట్టు భావించి ఇక్కడ దీపము ఉంటుంది, పెట్టేసి దీపము, నూనె పోయండి, దీపం ముట్టియండి. ఇక్కడ ఒక పటం పెడతాము, పటానికి పూదండ ఒకటి, తర్వాత పెట్టేసి చిన్నగా నైవేద్యం ఏమైనా ఉంటే బెల్లము, చక్కెర నైవేద్యం పెట్టేసి అమ్మవారు ఉన్నట్టుగా మనం భావించి ప్రతి శుక్రవారం నాడు ఇక్కడ చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా ఇంకొక ముఖ్య విషయం, ఒక 20 సంవత్సరాల క్రితం అనుకుంటా మా నాన్నగారు ఉండే, ఎందుకంటే చెప్తున్నానంటే శనివారం దసరా వస్తుందంటే నేను కొంచెం చిన్నపిల్ల, నాకు తెలుసు అనుకో, శనివారం నాడు దసరా వస్తుందంటే ఏ పంతులు శనివారం కూడా దసరా చేస్తారా అని మా నాన్న అడుగుతున్నప్పుడు, నిజమా కాదా? శనివారం కూడా దసరా చేస్తారా? ఎందుకు అప్పుడు అనకపోతుంది, చేస్తారా అడుగుతుంది, మేము చెయ్యమంటుంది. ఏ విషయాన? శనివారం నాడు మీ అందరికీ ఒక పొద్దులు ఉంటాయి, అవి మేకలు కొట్టాలా, గొర్రెలు కొట్టాలా, అది ఎవరు తినాలా? దాని గురించి ఎవరికైనా ఏమైనా మనసులో నొప్పితే బాధపడితే నేను ఏమనుకోను, కానీ అప్పుడు 20 సంవత్సరాల కింద అంటుంది అప్పుడు శనివారం పండుగ మార్చేస్తుంది. అప్పుడు మీరు నిజం చెప్తున్నాను, పండుగను మార్చేస్తుంది. ఆదివారం చేస్తుంది, లేకపోతే శుక్రవారం చేస్తుంది పండుగ.
వదిలేసిండు.
పెద్దలు మనకు దసరా విజయదశమి అంటే మన తెలుగు వాళ్ళకు పెద్ద పండుగ విజయదశమి మనకు. దాన్ని పండుగ మార్చేస్తున్నప్పుడు కానీ ఇప్పుడు శనివారం వచ్చింది, ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు. ఎందుకంటే అమ్మవారు వచ్చారు, మన ఇక్కడ ఉన్నారు, ఏమైనా ఉంటే ఆ కామదారులో ఎవరు వస్తున్నారు వాళ్ళు తీసేసుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అక్కడికి పోతున్నాం కానీ చూస్తారేమో కామదారులు పని చేసుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళు చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అంతేనా కదా? ఇప్పుడు జరుగుతున్నదే కదా అట్లా. అదే విధంగా పండుగ ఏ రోజు వస్తే ఆ రోజు మనము పండుగ జరుపుకోవాలి, దానికి శ్రేష్టం అన్నట్టు.
దండం చూపి, ఇటు చూపి.
పండుగ ఇవాళ వచ్చి రేపు చేసుకుందాము అని అంటే సరిగ్గా కాదు. పండుగ ఏ రోజు వస్తే ఆ రోజు చేసుకుని కొడుతున్నాము.
ధను
రేపు మాత్రము ఉదయం సాయంకాలము 6 గంటలకే పూజా కార్యక్రమం ఉంటుంది, 7 గంటలకు బతుకమ్మ కార్యక్రమం ఉంటుంది, అందరికీ రావాలి. ఇప్పుడు సమయం కూడా చాలా అయిపోయింది. 15 నిమిషాల్లో ఒక 9 గంటలకు మన గల్లీ మనిషి, మనందరి ప్రేమ గల పొందిన మన మోహన్ సారు, తర్వాత పాల గంగాధర్ వారి యొక్క భజన కార్యక్రమం ఉంటుంది. 15 నిమిషాల్లో ఇంటికి వెళ్ళేసి భోజనం చేసి 15 నిమిషాలు రావాలని కోరుతున్నాము.
గిడ నిల్చోమని జోయన్ మొక్కమని చెప్పు.
బలో దుర్గా మాతాజీ, బలో దుర్గా మాతా
మమ్మీ జై మొక్కు.
వావ్, మళ్ళీ మొక్కు, మళ్ళీ మొక్కు, జై మొక్కు. Very good.
జై మొక్కు, జై మొక్కు.
Very good.
అయిపోయింది. స్టార్ట్ అయింది. 6, 9:30, 10 గంటల 6, 6 స్టార్ట్ అయింది. 6:30 అనుకో.
పోదామా? చలో. ఎండ, ఎండ. చలో.
పడతారా?
రన్నింగ్.
ఆ పాట రేపు పొద్దున పాడదాం.
కనిపిస్తాను.